ఉరుకుంద దేవాలయంలో 5 రాజగోపురాలు ప్రారంభోత్సవానికి అన్ని శాఖల అధికారులతో సమావేశం. పుష్ప వర్షం కురిపించేందుకు హెలికాప్టర్ కు ల్యాండ్ అయ్యేందుకు గ్రౌండ్ సిద్ధం. కర్నూలు జిల్లా కౌతాళం మండలం ఉరుకుంద గ్రామంలో వెలిసిన సుప్రసిద్ధ శైవ క్షేత్రమైనటువంటి ఉరుకుంద నరసింహస్వామి
రాజగోపురాలు ప్రారంభోత్సవం ఫిబ్రవరి 1, 2, 3 తేదీల్లో జరగనుంది. అయితే దేవాలయం కార్యనిర్వహణాధికారి ఎం విజయరాజ్ అధ్యక్షతన బుధవారం ఉరుకుందు దేవాలయం ఆఫీస్ నందు Adoni deputy collector Maurya Bharadwaj, DSP DLPO Noorjahan, Kauthalam CI Ashok Kumar, Kosigi SI Chandramohan ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జరగబోయే రాజగోపురాల ప్రారంభోత్సవానికి అన్ని శాఖల అధికారులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాజగోపురం ప్రారంభోత్సవానికి పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చే అవకాశం ఉందన్నారు. వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని వారు అధికారులకు సూచించారు. పిలిస్తే పలికే ఈరన్న స్వామి, కోరిన కోరికలు తీరే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ నరసింహ ఈరన్న స్వామి దేవస్థానం కొలిచేవారికి కొంగు బంగారమై వెలసిల్లుతున్న లక్ష్మీ నరసింహస్వామి మహాకుంభాభిషేక బ్రహ్మోత్సవం తేదీ 3 ఫిబ్రవరి 2025 ఉదయం 11:59 శ్రీ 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 జగద్గురువుల దివ్యాశిష్యులతో కలశ ప్రతిష్ఠ, విగ్రహ ప్రతిష్ఠ, మహాకుంభాభిషేకం జరుగుతుందన్నారు. అయితే 3వ తారీఖున రాజగోపురాలు ప్రారంభోత్సవం సందర్భంగా బెంగళూరుకు చెందిన ఓ భక్తుడు హెలికాప్టర్తో దేవాలయం చుట్టూ రాజగోపురాలపై పుష్పవర్షం కురిపిస్తున్నట్టు వారు తెలిపారు.
అందరూ నమస్కారం అండి. కర్నూలు జిల్లా ఉరుకుంద దేవస్థానం శ్రీ లక్ష్మీ నరసింహ ఈరన్న స్వామి దేవస్థానం ఒక చారిత్రాత్మకమైన దేవస్థానం. చారిత్రాత్మక ఆధారాలను అనుసరించి 16వ శతాబ్దం నుంచి ఈరన్ననే సిద్ధయోగి నరసింహస్వామిని ఒక రావి చెట్టు కింద కూర్చొని పూజించి తపస్సు చేయటం వల్ల, తర్వాత అందులో ఐక్యమైపోవటం వల్ల ఆ క్రమాన్ని నుంచి అప్పటి నుంచి ఈ దేవస్థానం ఉంది. సుమారు 500 సంవత్సరాల చరిత్ర కలిగిన దేవస్థానం నందు ఈ ఫిబ్రవరి 1, 2, 3 తారీఖుల్లో నూతనంగా నిర్మాణం చేయబడిన 5 రాజగోపురాలు, 5 దేవాలయాలు, గణపతి దేవాలయం, లక్ష్మీ అమ్మవారి దేవాలయం, నవగ్రహ మండపం, యాగశాల, ధ్వజస్తంభం, ఇలా 10 అంశాలకు సంబంధించిన ప్రతిష్టాది కార్యక్రమాలతో పాటు సప్త నదీ జలాలతో నుండి 7 నదుల నుండి తీసుకొచ్చిన సప్త నదీ జలాలతో ఫిబ్రవరి 3వ తారీఖు 11:59 త్రయాణిక దీక్షలో పీఠాధిపతుల సమక్షంలో, ఋత్వికులు, వేద పండితులు, అర్చకులు సమక్షంలో మహాకుంభాభిషేక కార్యక్రమం జరుగుతుంది. శాస్త్ర ప్రకారం ప్రతి దేవాలయానికి 12 సంవత్సరాలకు ఒకసారి కుంభాభిషేకం చేయాలి. పరిశుద్ధ శుద్ధి చేసిన నదీ జలాలతో చేసే కార్యక్రమాన్ని ఈ కుంభాభిషేకంగా పరిగణిస్తారు. అటువంటి ఈ మహత్ కార్యం ఉరుకుందలో మొదటిసారిగా జరుగుతుంది. మళ్ళీ జరగాలంటే ఇంకొక 12 సంవత్సరాలు, అంటే 2037 వరకు మనం ఇది చేయలేము. అటువంటి మహత్ కార్యాన్ని చేపడుతున్న దేవస్థాన అర్చకులు, యాజమాన్యానికి మనం వచ్చి ఎవరైతే ఈరన్న స్వామి మా ఇంటి దేవుడు అని చెప్పే ప్రతి భక్తుడు ఈ కార్యక్రమంలో పాల్గొని, కుంభాభిషేకంలో పాల్గొని ఆ రోజు స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరుకుంటున్నాం. అలాగే ఇటువంటి కార్యక్రమానికి అనేక మంది భక్తులు దాతృత్వంతో అనేక కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందుకు అనుగుణంగా దేవస్థానం ప్రాంగణంలో ఉన్న తాత్కాలిక షాపులన్నీ కూడా వర్తకులు తమ స్వచ్ఛందంగా అవి తీశారు. అలాగే భక్తులకు అవసరమైన అనేక మౌలిక సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. దీనికి సంబంధించి బెంగళూరు చెందిన ఒక భక్తుడు హెలికాప్టర్ ద్వారా ఆ కుంభాభిషేకం సమయంలో పుష్పవాన జరిపించాలని ఉంది. అందుకు తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. అలాగే ఈ నెల జనవరి 31వ తేదీ సాయంత్రం 4:30 ఏమైతే రాజగోపురాలకి కలశాలు తయారున్నాయో వాటిని ఆదోని ఆర్ట్స్ కాలేజ్ నుంచి ఊరేగింపుగా మేళతాళాలతో లయబద్ధంగా మన బాజా భజంత్రులతో తీసుకుని వస్తారు. ఆ కార్యక్రమంలో కూడా స్థానికులు పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.